శ్రీ గురుభ్యో నమః. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామినే నమో నమః. చంద్రశేఖర మహాసరస్వతి స్వామి వారు చివరి కాలంలో అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో వారు విదేహముక్తి పొందడం జరిగింది కదా. వారి చివరి సంవత్సరంలో ఆ పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ సంవత్సరంలో కాస్త శారీరక శ్రమకు గురి అవుతూ ఉండేవారు. కానీ వారిని చూడడానికి దేశమైంది ప్రపంచం నలుమూలల నుంచి కూడా అనేక మంది వస్తూ ఉండేవారు. అప్పుడు స్వామి, మీకు శ్రమ కలుగుతుంది కదా, మీరు ఇంతటి వయసులో కూడా బయటికి వచ్చి వారి కష్టాలు వినాలా అని పక్కన ఉన్నటువంటి పరిచారకులు వారు అడుగుతుంటే, భగవంతుని సన్నిధిలో తమ బాధలు చెప్పుకుంటే అవి నివృత్తి అవుతాయని ప్రజలలో ఒక నమ్మకం ఉంది. అయితే ప్రజలందరికీ కూడా ఈ భగవత్ సాన్నిధ్యం లభించడం లేదు. కొంతమంది భగవంతుని దగ్గర వెళ్ళగలుగుతున్నారు, కొంతమంది ప్రత్యక్షంగా నమ్మలేకపోతున్నారు. ఒక విగ్రహంలో భగవంతుని యొక్క ఉనికిని అందరూ నమ్మలేకపోతున్నారు, ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో ఉన్నారు కాబట్టి. కాబట్టి నాలో అట్టి సాన్నిధ్యం ఉందని వాళ్ళు నమ్ముతున్నారు, నేను ఈశ్వరునిగా నన్ను నమ్ముతున్నారు. నేను కాబట్టి అమాయకంగా వచ్చి భగవంతుడికి నివేదిస్తున్నట్లే నాతో తమ కష్ట సుఖాలు చెప్పుకొని సంతృప్తితో వెళ్తున్నారు. అలా చెప్పుకుంటే వారి కష్టం తీరుతుంది అని వారి నమ్మకం. వారి నమ్మకాన్ని నేనెందుకు కాదనాలి? ఈ మాత్రమైనా సరే వారిలో భగవత్ చింతన ఉన్నందున నేను చాలా సంతోషిస్తున్నాను. తమ కష్టాలు చెప్పుకుంటే వినడానికి కాకపోతే అసలు నేను ఎందుకు జీవించి ఉండాలి? అందువల్ల నా శరీరానికి శ్రమ కలగని కలిగితే ఏమైంది? నా బలం క్షయమైనా కూడా నాకు ఏమీ కొదవలేదు అన్నారు. అదండి వారి యొక్క కరుణ. వారు వారి కోసం శరీరంలో ఉండలేదు, ఈ లోకం కోసం శరీరంలో ఉన్నటువంటి మహానుభావులు, ఈ లోకం కోసం శరీరాన్ని స్వీకరించినటువంటి అపర శంకరులు ఆ యొక్క చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. వారి యొక్క నామాన్ని తలుసుకుంటే చాలండి, వారిని ఆశ్రయించిన వారిని ఇప్పటికీ కూడా స్వప్న దర్శనాలు ఇచ్చి రక్షిస్తున్నాడు మా మహాస్వామి, నా మహాస్వామి, మన మహాస్వామి వారు. కాబట్టి ఆ స్వామివారి యొక్క పాదాలు పట్టుకుందాం. ఈశ్వరునికి చెప్పుకుంటే వింటాడో లేడో కానీ నా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామికి చెప్పుకుంటే మాత్రం ఖచ్చితంగా వింటాడు అన్నటువంటి నమ్మకం కొన్ని కోట్ల మందిలో ఉన్నది. ఆ నమ్మకాన్ని నేను పోగొట్టనివ్వను, నాకు శ్రమ కలగనివ్వండి. ఇంతటి వయసులో నేను ఇబ్బంది పడవచ్చు వారి యొక్క కష్టాలు వినడంలో, దానివల్ల నాకేమైనటువంటి ఇబ్బంది లేదు. నా శరీరము ఉండడానికి ఉన్న ఏకైక ప్రయోజనమే అదే అని అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పినాడు. ఒకటి కష్టాన్ని విని కాస్త ఓదార్చగలిగే శక్తి నీకు ఉన్నప్పుడు ఆ మాత్రం సహాయం చేసినా కూడా నీవు కూడా ఈశ్వరునివే అవుతావు. అదే మనిషిలోని ఈశ్వరత్వాన్ని ప్రకటించడం అని కూడా మనకు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు చెబుతూ ఉన్నారు. కాబట్టి వీలైనంతగా నలుగురికి సహాయం చేయండి, మాట సహాయం చేయండి. ఒకటి కష్టాన్ని వినేంత ఓపిక నీకుంటే వినండి, కనీసం వాడి బాధను పంచుకోండి, చేతనైతే సహాయం కూడా చేయండి. అదే మనం చేసేటువంటి అద్భుతమైనటువంటి పూజగా మారుతుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.